స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై మూడు మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా తొంభై శాతం మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే పన్నెండు రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. ఆరవ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, ఏడవ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం ఏడవ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాశి నుంచి ఆరో తారీఖు వరకు కుజుడు నవమ స్థానంలో సంచారం చేస్తుండడం, ఈ కారణం చేత ఆరో తారీఖు వరకు ఏంటి, ఏదో ఒక తెలియని ఆత్మస్థైర్యం లోపిస్తుంది. అంటే ఈ పని నా వల్ల కాదేమో, నేను చెయ్యలేనేమో అనేటువంటి యొక్క పరిస్థితి ఉంటుంది. విదేశీ విద్యకు, విదేశీయానానికి సంబంధించి ఏదైనా ప్రయత్నములుంటే ఆ ప్రయత్నంలో నిర్ణయాన్ని తీసుకోలేకపోతారు. దూర ప్రాంత ప్రయాణానికి కూడా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్ కావచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఏడవ తారీఖు నుంచి కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తుండడం, కేతు కేతుతో కూడా కలిసి ఉండడం, ఈ కారణం చేత మీలో ఒక చిత్రమైన మార్పు మీకు కనబడబోతుంది. అంటే ఏంటి, ఒకేసారి ఎక్కువగా పనులు చేయాల్సినటువంటి పరిస్థితి రావడం, అలాగే మల్టిపుల్ యాక్షన్స్ అని అంటారు, బాధ్యతలు పెరుగుతాయి. దీన్ని బట్టి గుర్తుపెట్టుకోండి, చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఒక రెస్పాన్సిబిలిటీతో పాటు అడిషనల్గా ఇంకొక రెస్పాన్సిబిలిటీస్ మీకు యాడ్ అవుతాయి. వ్యాపారం చేస్తుంటారు, ఇంకో కొత్తగా మళ్ళీ వేరే వ్యాపారం చేయాలనే సంకల్పం. వృత్తుల్లోనైతే పొద్దున ఒక పని, సాయంత్రానికి ఇంకొక పని చేసుకునే విధంగా ఏదైనా మల్టిపుల్ యాక్షన్స్ అనేటువంటివి ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, క్షణం తీరిక లేనటువంటి పరిస్థితి ఉండడం వల్ల సాధారణంగానే చికాకు పెరుగుతుంది. మీ మనస్సు శరీరం కంటే మనస్సు అధికంగా ఒత్తిడికి గురి అవుతుంది. తద్వారా చికాకులు పెరుగుతాయి, కోపము అధికంగా ఉంటుంది. అనవసరంగా అందరి మీద అప్పటి వరకు ఎంత మంచివాడు, శాంతమూర్తి అని మిమ్మల్ని అనుకున్న వాళ్ళు ఎందుకు ఇంత కోపిష్టిగా తయారవుతున్నాడనే భావన కలుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఎనిమిదవ స్థానంలో గురువు యొక్క సంచార ప్రభావం, ఇది ధనపరమైనటువంటి నష్టాన్ని కలగచేస్తుంది. ముఖ్యంగా మీది అనుకున్నటువంటిది ఏదైతే ఉంటుందో అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కాకపోతే ప్రధానంగా విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి బుధగ్రహ సంచార ప్రభావము ఏడవ తారీఖు నుంచి ఉన్నటువంటి కారణం చేత విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. మీ యొక్క ప్రతిభకి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. మంచి అవార్డులు ఉద్యోగంలోనైతే సొంతం చేసుకుంటారు. విద్యార్థులు కూడా సొంతం చేసుకుంటారు. ప్రవేశ పరీక్షలలో మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారని చెప్పొచ్చు. ఆరవ తారీఖు వరకు కూడా ఈ బుధుడు మీకు అనుకూలంగా లేడు. ఇతరుల వలన చిక్కుల సమస్యలు పెరుగుతాయి. డబ్బులు ముఖ్యంగా అధికంగా ఖర్చు అవుతాయి. మిమ్మ మీ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి మీకు డబ్బులు అందివ్వలేనటువంటి పరిస్థితి. ఇక రవి కూడాను వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా ఈ పదిహేను రోజుల్లో వృత్తి ఉద్యోగాల్లో ఆందోళనలు ఉంటాయి. అంటే ఏదో పని చేస్తున్నాము కానీ సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండదు. ఉద్యోగం మారాలన్నా మారలేకపోతుంటుంటారు. ఏదో ఒక వెలితి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇక ఈ శుక్రుని యొక్క సంచార ప్రభావము అనవసరమైనటువంటి వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఎడబాటు మీకు కొంత ఇబ్బంది కలగ చేస్తుంది. అలాగే వ్యాపార భాగస్వామితో మౌనముగా సమాధానం చెప్పుకుంటారు. కోల్డ్ వార్ నడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా మీ యొక్క ఖర్చులకి మీ ఆదాయం సరిపోక ఇతరుల వద్ద అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి శుక్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత పొందవచ్చు. ఇక శని మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత సంతానం గురించి ఎక్కువగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ముఖ్యంగా మీ యొక్క డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది. మీరు ఏదనుకున్నా కానీ అంత స్ట్రాంగ్గా మీరు ఇతరులకి బదులు ఇవ్వలేకపోవడం, సమాధానం చెప్పలేకపోవడం, బలహీనులు అవుతారు సంఘంలో అని చెప్పవచ్చు. కాబట్టి ఏదనుకున్నా కానీ తొందరగా మీరు ఆ పనిని పూర్తి చేసుకోలేనటువంటి పరిస్థితి. ఇక రాహువు చతుర్థ స్థానం సంచార ప్రభావం ఇది అనుకూలం కాదు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక బుధుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేవు. కావున వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. గ్రహాలు అనుకూలంగా లేవు. దైవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు అన్ని విధాలుగా ఇబ్బందుల్లో ఉంటారు. మాటలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకొని మీరు ప్రయాణం చేయండి. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మనము ధైర్యంతో ముందడుగు వేస్తే అన్ని విషయాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. అంతేకాకుండా పెట్టుబడులు పెట్టడానికి, ఇతరులకి అప్పులు ఇవ్వడానికి మంచి సమయం కాదు. కాబట్టి అప్పులు ఇవ్వకుండా కొంత సమయం వేచి చూడండి. ఎందుకంటే ధనముతో వ్యాపారం చేసేవాళ్ళు చిక్కుల్లో పడతారు, ఇది గమనించుకోండి. సకాలానికి మీకున్నటువంటి సమస్యలకి లోన్లు శాంక్షన్ కాకపోవడం వలన, డబ్బులు సహాయం ఇతరుల నుంచి రాకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ సంబంధాలు కుదరాలన్నా కాస్త జాగ్రత్తలు పాటిస్తేనే కుదురుతాయి. కొంత నిరాశ తప్పదు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు మంచి రోజుల కోసం వేచి చూడక తప్పదు అని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమంలో ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మహాజ్యేష్ఠ పౌర్ణమి అనగా బుధవారం వచ్చింది, బుధుడు అధిపతి. జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది, బుధుడు కూడా అధిపతి. జ్యేష్ఠ పౌర్ణమికి బుధుడు కూడా, జ్యేష్ఠమాసం బుధుడు అధిపతి. కాబట్టి ఈ మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత అనుగ్రహాన్ని మనం పొందుతామో ఆ దేవత సంపూర్ణముగా అనుగ్రహిస్తుంది. కాబట్టి మన దైనందిన జీవితంలో, మన జన్మ జాతకంలో మనకు జరగాల్సినటువంటి మంచి చెడు నవగ్రహాల వల్లనే కలుగుతాయి. కాబట్టి మొట్టమొదటిగా మనం ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నంలో భాగంగా సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి మీకు శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క కరుంగలి మాలని మీరు సొంతం చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఒకటవ తారీఖు రోజున సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి, వాగ్వివాదాలు పెరుగుతాయి, మీకు ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు అనూహ్యమైనటువంటి మద్దతు పెరుగుతుంది. వ్యాపారము చాలా బాగా సాగుతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశము, ఆల్రెడీ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు లేదా ఇతర సంస్థల్లో ఉద్యోగ ఆఫర్లు రావడం మంచి జరుగుతుంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు. మీ ఖర్చులకి మించిన ఆదాయం రావడం ద్వారా అన్ని విధాలుగా స్ట్రాంగ్గా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, భయాందోళనలు ఉంటాయి, సరిగ్గా నిద్ర పట్టదు, సరైనటువంటి సమయానికి భోజనం చేయలేకపోవడము, ఒక జిగ్జాగ్ లాగా ఏది ఒక కొలిక్కి రాకుండా వృధా ప్రయాస, వృధా కాలయాపన జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏ పని యందు శ్రద్ధ ఉండదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక పది, పదకొండు తేదీల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ధనాదాయం కూడా బాగుంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి, ఖర్చులు అధికమవుతాయి, మనశ్శాంతి లోపిస్తుంది. ముఖ్యంగా పెట్టిన పెట్టుబడులు మీకు నష్టాన్ని కలగచేస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా సంతానం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక పదిహేనో తారీఖు రోజున మాత్రం ఆనందకరంగా జీవిస్తారు.
అప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలకి వెసులుబాటు కలుగుతుంది, ధనాదాయం బాగుంటుంది, అన్ని అవసరాలు తీర్చుకుంటారు, సంతోషంగా గడుపుతారని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి గ్రహాలు సంపూర్ణంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగా లేవు కాబట్టి మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి కార్యక్రమంలో మీరు పాల్పంచుకొని శక్తిపాతం చేయబడినటువంటి కరుంగలి మాలను ధరించడం ద్వారా మీకున్నటువంటి ఇప్పటి సమస్యలు, భవిష్యత్ సమస్యలు పరిష్కరించబడతాయని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పబడినటువంటివన్నీ కూడాను రోజువారీ కార్యక్రమంలో జరిగేటువంటి మంచి చెడు, ఆదాయము, ఖర్చులు. అయితే ఇంకా మీ యొక్క జాతకంలో ఇంకా భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఇంకా సవివరమైనటువంటి విషయం తెలుసుకోవాలంటే మీ యొక్క జన్మ జాతకాన్ని పరిశీలించాలి. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.